Hi hello welcome to Acknowledge me YouTube channel. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో రిలీజ్ అయిన hit and flop list movie list చూద్దాం. మొదటిది మోగ్లీ. ఈ మూవీ డిసెంబర్ పదమూడు రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. రెండో మూవీ డ్రైవ్. ఈ మూవీ డిసెంబర్ పన్నెండు రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. మూడో మూవీ పైసా వాలా. ఈ మూవీ డిసెంబర్ పదమూడు రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. నాలుగో మూవీ ఫెయిలియర్ బాయ్స్. ఈ మూవీ డిసెంబర్ పన్నెండు రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. ఐదో మూవీ ఎవడి సినిమాకి వాడే హీరో. ఈ మూవీ డిసెంబర్ పన్నెండు రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. ఆరో మూవీ అఖండ టూ. ఈ మూవీ డిసెంబర్ పన్నెండు రిలీజ్ అయింది. ఈ మూవీ హిట్. ఏడో మూవీ గుర్రం పాపిరెడ్డి. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. ఎనిమిదో movie Avatar Fire and Ash. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. తొమ్మిదో మూవీ మారియో. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పదో మూవీ ఫైటర్ శివ. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పదకొండో మూవీ మిస్టెరియస్. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పన్నెండో మూవీ జీన్. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పదమూడో మూవీ ఓహో. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పద్నాలుగో మూవీ అనకొండ టూ. ఈ మూవీ డిసెంబర్ పంతొమ్మిది రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పదిహేనో మూవీ వృషభ. ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదు రిలీజ్ అయింది. మూవీ ఫ్లాప్. పదహారో మూవీ బ్యాడ్ గర్ల్స్. ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పదిహేడో మూవీ పతంగ్. ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్. పద్దెనిమిదో మూవీ దండోరా. ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. పంతొమ్మిదో మూవీ ఈషా. ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయింది. ఈ మూవీ హిట్. ఇరవయవ మూవీ చాంపియన్. ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయింది. ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై ఒకటో మూవీ సంబాలా. ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయింది. ఈ మూవీ సూపర్ హిట్. ఇలాంటి మూవీ కంటెంట్ కావాలంటే ప్లీజ్ అక్నాలజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.